హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడం లేదని జీహెచ్ఎంసీ అధికారుల తీరుపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఫిర్యాదులపై అధికారులు స్పందించకపోవడంతో వారు కోర్టులను ఆశ్రయిస్తున్నారని, కోర్టు ఉత్తర్వులు జారీ చేసినా బేఖాతరు చేస్తున్నారని స్పష్టం చేసింది. అక్రమ నిర్మాణాలకు అధికారులే ప్రోత్సాహం ఇస్తున్నట్లుందని వ్యాఖ్యానించింది. అక్రమ నిర్మాణాలపై రాజీకి అనుమతించబోమని స్పష్టం చేసింది. హైదరాబాద్ టోలీ చౌకీలో దుకాణం ముందు మెట్లను కూల్చివేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేసిన వ్యక్తితో రాజీ చేసుకున్నామని, పిటిషన్ ఉపసంహరించుకుంటున్నామంటే అనుమతించమని, అంతేకాకుండా జీహెచ్ఎంసీ తరఫున సరైన సమాధానం లేకపోవడంతో జీహెచ్ఎంసీ కమిషనర్ హాజరుకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల మేరకు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబరిది హాజరయ్యారు. అక్రమ నిర్మాణాలపై చర్యలంటూ రెండు రంధ్రాలు చేసి వదిలిపెడుతున్నారని, తరువాత తిరిగి పునరుద్ధరించుకుంటున్నారన్నారు. అంతేకాకుండా రాత్రిపూట అక్రమ నిర్మాణాలు చేపడుతున్న నిఘా పెట్టడం లేదన్నారు. అలాగని ఏకపక్షంగా కూల్చివేతలు చేపట్టరాదని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. పిటిషనర్కు చెందిన అక్రమ నిర్మాణంపై ఏం చర్యలు తీసుకున్నారో ఈ నెల 22లోగా నివేదిక సమర్పించాలని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేశారు.